Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ మరొక అద్భుతమైనటువంటి సినిమాతో, సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. మనసే మందిరం అనే మాట మనం వినగానే మన హృదయం సున్నితమైన స్మృతులను తడిపేస్తోంది. ప్రేమ, త్యాగం, అనురాగం కలిపిన ఈ చలనచిత్రం మన మనసులో ఒక శాశ్వత గీతంలా నిలిచిపోతుంది. మీరు ఈరోజు మరి వినబోతున్నటువంటి ఈ సినిమా ఒక సినిమాలా మనం కాదు, కానీ హృదయం అనే మందిరంలో చోటు దక్కించుకునే పవిత్రమైన అనుభూతి. సినిమా గురించి పరిచయం. పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైన మనసే మందిరం అనేది దర్శకుడు శ్రీ సివి శ్రీధర్ తానే రూపొందించిన తమిళ్ క్లాసిక్ నేంజిల్ ఒరాలయం పంతొమ్మిది వందల అరవై రెండుకి తెలుగు రూపం. ఎర్ర అప్పారావు గారి నిర్మాణంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి లాంటి మహానటులు అద్భుత నటన, శ్రీ ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం కలిసిన ఈ చిత్రం తెలుగు ప్రేక్షకుల హృదయాల్ని అలరించింది. ప్రేమలో త్యాగం ఎంత మహోన్నతమై మహోన్నతమైనదో చూపించే ఈ చిత్రం నేటికి హృదయాల్ని కదిలిస్తూనే ఉంది. మనసే మందిరం పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన అరుదైన విశేషాలు, అవార్డులు, మరి సినిమా వెనుకనున్నటువంటి కథలు. తెలుగు సినిమా చరిత్రలో మనసే మందిరం ఒక విశిష్టమైన స్థానం సంపాదించింది. ఈ చిత్రం కేవలం ఒక ప్రేమ కథ మాత్రమే కాకుండా త్యాగం, అనురాగం, మనసు అనే మందిరం చుట్టూ తిరిగే సున్నితమైన భావోద్వేగ గాథ. దీనికి సంబంధించిన అరుదైన విషయాలు మరియు వెనుక కథలు, అవార్డులు ఇలా ఉన్నాయి. అవార్డులు మరియు గుర్తింపు. చిత్రం సావిత్రి గారి కెరీర్లో అత్యుత్తమ నటనలలో ఒకటిగా నిలిచింది. ఆమె ప్రదర్శనకు విశేషమైన ప్రశంసలు లభించాయి. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించిన పాత్రలోని సౌమ్యత, త్యాగం తెలుగు ప్రేక్షకులను కదిలించి ఆయనను మరింత సహజ నటుడిగా నిలిపింది. ఆ కాలంలో చిత్రానికి ఫిలింఫేర్ అవార్డు అంటే సౌత్ బెస్ట్ ఫిలిం తెలుగు అంటే తెలుగులో లభించిందని సినిమా చరిత్రకారులు గుర్తు చేస్తారు. సంగీత దర్శకుడు శ్రీ ఎంఎస్ విశ్వనాథన్ అందించిన స్వరాలు ఆ కాలపు మ్యూజిక్ చార్ట్స్లో అగ్రస్థానంలో నిలిచాయి. మరి సినిమా వెనుక కథలు. ఈ చిత్రం దర్శకుడు శ్రీ సివి శ్రీధర్ అని తానే తెరకెక్కించిన తమిళ క్లాసిక్ నేంజిల్ వరాలయం పంతొమ్మిది వందల అరవై రెండుకి తెలుగు రూపం. తమిళంలో మహత్తర విజయాన్ని సాధించిన తర్వాత అదే భావోద్వేగాన్ని తెలుగులోకి తీసుకురావాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తెలుగు వెర్షన్లోని కొన్ని సన్నివేశాలను తెలుగు ప్రేక్షకుల రుచికి అనుగుణంగా మార్చారు. ముఖ్యంగా నిరాశ, నిస్సహాయత సన్నివేశాలలో తెలుగు ప్రేక్షకులకు మరింత కవితాత్మక స్పర్శను ఇవ్వటం జరిగింది. సావిత్రి గారు చిత్రంలోని పాత్రను చేస్తూ నిజ జీవితంలో కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ నటించారని సినీ వర్గాలు చెబుతాయి. ఆమె ప్రదర్శనలో కనిపించే ఆ ఆవేదన కొంతవరకు నిజ జీవితానికి ప్రతిబింబమని భావిస్తారు. సంగీతం వెనుక రహస్యాలు. శ్రీ ఎంఎస్ విశ్వనాథన్ గారు స్వరపరిచిన పాటలు ఆయుష్కాలం పాటు వినిపించే మనులుగా నిలిచాయి. చిత్రంలోని కొన్ని పాటలను రికార్డింగ్ సమయంలో సావిత్రి గారు స్వయంగా విన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నారని, ఎందుకంటే ఆ స్వరాలు పాత్రలోని బాధను మరింతగా అనుభూతి చెందేలా చేశాయని చెప్తారు. మనసే మందిరం లోయలోన పాట ఆ కాలంలో ప్రతి ఇంటిలో వినిపించే సాంగ్గా మారింది. అరుదైన విశేషాలు. సినిమాలోని ఆసుపత్రి సన్నివేశాల కోసం చెన్నైలోని ఒక ఆసుపత్రిని పూర్తిగా సెట్గా మార్చి చిత్రీకరించారు. ఆ కాలంలో అది ఒక టెక్నికల్ మార్వెల్గా పరిగణించబడింది. చిత్రీకరణ సమయంలో శ్రీ వి శ్రీధర్ గారు, అంటే దర్శకులు, సావిత్రి గారిని మీ నటనలో సహజత్వం చేర్చండి, ఎక్కువగా డైలాగ్స్ కంటే మౌనం ద్వారా భావాన్ని చూపండి అని సూచించారు. ఆ కారణంగా సావిత్రి గారి ప్రదర్శన ఈ చిత్రంలో అపురూపమైన స్థానాన్ని చేరింది. ఈ సినిమా క్లైమాక్స్ సన్నివేశంలో ఉన్న త్యాగం మరియు కన్నీటి క్షణం నిజంగా చాలామంది ప్రేక్షకులను థియేటర్లోనే థియేటర్లలోనే రోధింపచేసేలా మరి పత్రికలు రాచాయి రాయటం జరిగింది. మరి ప్రభావం, గుర్తింపు. మనసే మందిరం విడుదలైన తర్వాత తెలుగు సినిమా పరిశ్రమలో ప్రేమ కథలు, త్యాగ కథలు చెప్పే తీరు పూర్తిగా మారిపోయింది. ఈ సినిమా నుండి ప్రేరణ పొంది ఆ తర్వాత తెలుగు సినిమాలో త్యాగం, పునర్జన్మ, భావోద్వేగ వైఖరి ప్రధాన అంశాలుగా నిలిచాయి. ఇది కేవలం వాణిజ్య విజయమే కాకుండా విమర్శకుల మన్ననలను అందుకున్న క్లాసిక్గా నిలవటం జరిగింది. మనసే మందిరం పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు డాక్టర్ రఘుగా ఈ చిత్రంలో నటించడం జరిగింది. రఘు ఒక ప్రతిభావంతుడైన సేవామూర్తి వైద్యుడు. తన కర్తవ్యమే తన ధర్మంగా భావించే వ్యక్తి. వైద్య వృత్తి ద్వారా సమాజానికి సేవ చేస్తూ తన జీవితంలో వచ్చిన వ్యక్తిగత సమస్యలతో కూడా తలపడుతూ ఉంటాడు. అతని హృదయం ఒక మందిరంలా పవిత్రం, ప్రేమ, త్యాగం, కర్తవ్యమనే త్రివేణి సంగమంలా నిలిచే పాత్ర ఇది. సావిత్రి గారి సీతకాయ చిత్రంలో నటించారు. ఈ కథలోని ప్రధాన నాయకి రఘు జీవితంలో వెలుగునిచ్చే కానీ తన సొంత గుండె లోపల తీవ్రమైన బాధను దాచుకునే స్త్రీ. తన భర్త, తన ప్రేమ, తన గతం మధ్య పోరాడుతూ త్యాగాన్ని ఎంచుకునే సున్నితమైన వ్యక్తిత్వం. సావిత్రి గారి హృదయాన్ని తాకే నటన ఈ పాత్రను మరణాంతికమైన ముద్రతో నిలిపింది. జగ్గయ్య గారు అంటే రాముగా, రాము అంటే ఒక సాధారణ మనిషి, కానీ అతని జీవితానికి అనూహ్యమైన మారు మరుపులు మలుపులు వస్తాయి. అతని హృదయంలోని అనురాగం, బాధ, నిస్సహాయత కథను మరింత గాఢంగా చేస్తాయి. రఘు సీతల మధ్య భావోద్వేగ ఘర్షణకు కారణమయ్యే తృతీయ కోణంగా రాము పాత్ర నిలుస్తుంది. గుమ్మడి అంటే తండ్రిగా ఆయన చిత్రంలో నటించారు. రఘు తండ్రిగా గుమ్మడి గారి పాత్రలో నీతులు, విలువలు, కుటుంబ స్ఫూర్తి ప్రతిఫలిస్తాయి. ఆయన రఘు జీవిత నిర్ణయాల్లో ఒక స్థిరమైన ఆధారంగా నిలుస్తారు. రేలంగి అంటే దేవయ్య గారు. దేవయ్య పాత్ర సినిమాలో హాస్య రసానికి మూలం. రేలంగి గారి హాస్య ప్రతిభ ఈ ఈ భావోద్వేగభరితమైన కథకు ఒక సేద తీరే కోణాన్ని తెస్తుంది. నాగభూషణం గారు అంటే కాంతం భర్తగా కాంతం భర్తగా నాగభూషణరావు గారు కొంత స్వార్థపూరిత స్వల్పమైన మనస్తత్వాన్ని ప్రదర్శించారు. ఆయన పాత్ర ద్వారా కథలో గృహస్థ సమస్యలు మరియు కుటుంబ సంబంధాల వాస్తవికత ప్రతిఫలిస్తాయి. చలం అంటే జోగులుగా, జోగులు పాత్రలో చలం గారు యువకుల సరదా, అమాయకత్వం ప్రతిబింబ చేశారు. ఆయన సన్నివేశాలు కథలో సహజత్వాన్ని పెంచుతాయి. శాంతకుమారి గారు అంటే రఘు తల్లి మాతృ స్ఫూర్తిని ప్రతిబింబించే పాత్ర. తన కుమారుడి జీవితం కోసం ప్రార్థించే అతని త్యాగాలు, బాధలు చూసి ఆ మనసు నిండుగా రాలే తల్లిగా నిలుస్తుంది. గిరిజ అంటే కాసులుగా, కాసులు పాత్రలో గిరిజ గారు ఒక సాధారణ గ్రామీణ స్త్రీ స్వరూపాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఆమె పాత్ర చిన్నదే అయినప్పటికీ కథలో సహజత్వాన్ని తీర్చింది. శారద అంటే కాంతం గారు, కాంతం పాత్రలో శారద గారు ఆ పట్టుదల, ఆవేదన, స్త్రీ జీవితం యొక్క కఠినతను చక్కగా ప్రతిబింబించారు. ఆమె కుటుంబ సంబంధాలు కథను మరింత భావోద్వేగపూరితంగా మారుస్తాయి. మరి ఝాన్సీ అంటే నర్సుగా, ఝాన్సీ నటించిన నర్సు పాత్ర వైద్యశాలలో జరిగే సన్నివేశాలకు ప్రొఫెషనల్ టచ్ను తెస్తుంది. నిర్మలమ్మ అంటే ఉమా తల్లిగా ఈ చిత్రంలో నటించారు. ఉమా తల్లిగా నిర్మలమ్మ గారి నటనలో అమ్మ ప్రేమ, ఆప్యాయం, కష్టాల మధ్య పోరాటం ప్రతిబింబిస్తుంది. బేబీ శాంతికళ అంటే ఉమగా, ఉమ చిన్నారి ఉమ పాత్ర ఈ చిత్రానికి భావోద్వేగ మాధుర్యమును అందిస్తుంది. ఆమె అమాయకత్వం కథలోని భారాన్ని కొంత స్వాంతన చేస్తుంది. కథ అంటే తెలుగు అనువాదం అంటే దీంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి సన్నివేశాలు మరియు సినిమా కథను మనం చూద్దాం. సినిమా ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ప్రారంభమవుతుంది. ఆ ఆసుపత్రిని డాక్టర్ రఘు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు నిర్వహిస్తారు. తన జీవితాన్ని పూర్తిగా వైద్య వృత్తికి అంకితం చేసుకున్న మహోన్నతుడు ఒకరోజు అక్కడికి సీత అంటే సావిత్రి గారు వస్తుంది. ఆమె రఘు పూర్వపు ప్రేయసి, కానీ పరిస్థితుల వల్ల ఆమెను బలవంతంగా రాముతో అంటే జగ్గయ్యతో పెళ్లి చేస్తారు. రాముకు తీవ్రమైన వ్యాధి అంటే క్యాన్సర్ ఉందని నిర్ధారణ నిర్ధారణ అవుతుంది. అది చివరి దశలో ఉందని కూడా వైద్యులు చెప్పడం జరుగుతుంది. రఘు సీత ఇద్దరూ మళ్ళీ ఎదురవుతారు. రాముని ముందు మాట్లాడేటప్పుడు ఇద్దరికీ సంకోచం కలుగుతుంది. సీతకు ఒక భయం కలుగుతుంది. రఘు తన పాత ప్రేమ కారణంగా రాముకు సరైన చికిత్స చేయకపోతాడేమో అని అనుకుంటూ ఉంటుంది. అయితే రఘు సీతను సీతకు ధైర్యం చెప్తాడు. ఏం జరిగినా రామును తప్పకుండా బాగు చేస్తానని. ఇదంతా రాము యాదృచ్ఛికంగా విని సీతను ఒక మాట ఒక మాట మీద ప్రమాణం చేయిస్తాడు. ఆ ప్రమాణం ఏమిటంటే, తాను మరణిస్తే సీత తప్పనిసరిగా రఘుతో పెళ్లి చేసుకోవాలని, అదే అనేది ఆ ప్రమాణం. ఇప్పుడు రాముపై ఒక పెద్ద అంటే రాము ఒక పెద్ద శస్త్రచికిత్స చేయాలి. ఆ శస్త్రచికిత్సే అతని ప్రాణం నిలుపుతుందా లేక కాపాడలేదా అనేది నిర్ణయిస్తుంది. ఇక్కడ రాము రఘు చాలా గట్టి మానసిక యుద్ధం చేస్తాడు. ఎందుకంటే రాము చనిపోతే సీతతో ఉన్న తన పూర్వపు బంధం వల్ల తాను ఉద్దేశపూర్వకంగా విఫలమయ్యాడని అందరూ అనుకుంటారని భయం. అందుకే ఆపరేషన్ కోసం రాత్రింబవళ్ళు కష్టపడతాడు. సరైన ఆహారం, నిద్ర ఏది తీసుకోలేడు. చివరికి శస్త్రచికిత్స విజయవంతం అవుతుంది. రాము ప్రాణాలతో బయటపడతాడు. కానీ రఘు మాత్రం అతి శ్రమ, రక్తపోటు ఆ కారణంగా ప్రాణాలు కోల్పోతాడు. సినిమా చివరగా రాము, సీత, రఘు స్మారకార్థకంగా ఒక మెమోరియల్ ఆసుపత్రి నిర్మిస్తారు. ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేస్తూ ఆయన పేరు శాశ్వతంగా నిలిచేలా చేస్తారు. ఈ కథలో ప్రధాన సారాంశం ఏంటంటే, డాక్టర్ రఘు వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి ఒక వైద్యుడిగా తన బాధ్యతను చివరి వరకు నిలబెట్టుకున్నాడు. అతని జీవితం నిజమైన సేవ, నిజమైన ప్రేమ మరియు త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది. మరి ఈ చిత్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రధాన సన్నివేశాలు చూద్దాం. రఘు యొక్క అంతర్ అంతర్మనసు పోరాటం. సీత తన పాత ప్రేయసి అని తెలిసిన డాక్టర్గా తన వృత్తి ధర్మాన్ని మించకుండా ఉండేందుకు రఘు చేసిన లోపలి పోరాటం. ఇది అతనికి అంతులేని మానసిక ఒత్తిడి తెచ్చిపెడుతుంది. సీత యొక్క ద్వంద్వ భావం. ఒకవైపు భర్త రాము ఆరోగ్యం, మరోవైపు రఘు మీద ఉన్న పాత ప్రేమ, భర్తకు వైద్యం చేసే రఘుపై నమ్మకం పెట్టుకోవాలా లేక భయం పెట్టుకోవాలన్న తర్జన భర్జన మరొక వైపు ఉంటుంది. మరొక సన్నివేశంలో రాముని అపురూపమైన విశ్వాసం, రఘుపై రామునికి ఉన్న అసంచలమైన విశ్వాసం, అతను శస్త్రచికిత్స చేయాలనే పట్టుదల, ఇదే కథలో కీలకమైన మలుపు. ఇది తన మరణం తరువాత సీత రఘు ఒక్కటవ్వాలని కోరటంలో అతని విశాల దృక్పథం బయటపడుతుంది. మరొక సన్నివేశం రఘు త్యాగానికి సంకేతాలు. రాత్రింబవళ్ళు ఆపరేషన్ సిద్ధం చేసుకోవటం వల్ల రఘు ఆరోగ్యంపై పడిన ప్రతికూల ప్రభావం, అతని శరీరం మెల్లగా క్షీణించడం కానీ బయటకు చూపించకపోవటం. మరొక సన్నివేశంలో ప్రేమకు మించి వృత్తి ధర్మం. రఘు తన ప్రేమను పక్కన పెట్టి కేవలం ఒక వైద్యుడిగా రామును రక్షించాలనే పట్టుదల, ఇది కథలోని అసలు నైతిక గాఢత. మరొక సన్నివేశంలో మరణాంతర జ్ఞాపకం. రఘు ప్రాణాలు కోల్పోయిన తర్వాత అతని నిజమైన విలువ అందరికీ అర్థమవుతుంది. ఆ విలువకే గుర్తుగా ఆసుపత్రి నిర్మాణం చేస్తారు. మరొక సన్నివేశంలో మూడు పాత్రల ఆధ్యాత్మిక ముగింపు. రఘు త్యాగం, రాముని విశ్వాసం, సీత బాధ, ఈ మూడు భావోద్వేగాలు ఒకే బిందువులో కలిసిపోతాయి. ఇది ప్రేక్షకుడికి జీవితంలో ప్రేమ కన్నా పెద్దది సేవాభావం అనే సందేశాన్ని అందిస్తుంది. మరి ముగింపుగా మనసే మందిరం కథ చివరికి ఒక ముందుకు తెస్తున్న నిజం ఒక్కటే, ఏమిటంటే ప్రేమ అంటే కేవలం కలిసి ఉండటం కాదు, అది పరమ త్యాగం అనేది మనం చూస్తాం. డాక్టర్ రఘు తన వ్యక్తిగత ప్రేమను పక్కన పెట్టి వృత్తి ధర్మం కోసం ప్రాణాలకే తెగించి తెగించి పనిచేయటం, ఇది అతని మహోన్నతత వ్యక్తిత్వం. రాము మరణం దగ్గరగా ఉన్న తన భార్య భౌతిక భవిష్యత్తు కోసం ఆలోచించడం అతని విశాల హృదయం. సీత ఇద్దరి మధ్య తర్జన భర్జనలో ఉంటూ చివరికి త్యాగానికి సాక్ష్యం కావటం ఆమె సాహస గాథ. ప్రేక్షకులకు మరొక లాస్ట్ అంటే ఈ సినిమాలో ముఖ్య సందేశం ఏమిటంటే, ఈ సినిమా మనకు చెబుతున్న లేదు సినిమాలో దాగి ఉన్న భావం ఏమిటంటే, జీవితం ఒక మందిరం అయితే ప్రేమ, విశ్వాసం, త్యాగం ఇవే ఆ మందిరపు ప్రతిష్టలు. నిజమైన ప్రేమలో అధికారం ఉండదు, అందులోని స్వార్థరహిత త్యాగమే శాశ్వతం. ఒక వైద్యుడు తన వృత్తి ధర్మాన్ని మించి భావోద్వేగాలకు భావోద్వేగాలకు లొంగరాదు. ఇది వైద్య వృత్తికి అంకితమైన గొప్ప సందేశం. చివరగా జీవితం తాత్కాలం తాత్కాలికమైన మన కృషి, మన త్యాగం, మన సేవ శాశ్వత జ్ఞాపకంగా మిగిలిపోతాయి. కాబట్టి మనసే మందిరం సినిమా కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది ఒక త్యాగగాథ, నైతిక బోధ, మానవత్వపు విలువలకు నిదర్శనం.
డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మరి మనసే మందిరం అనే సినిమా కథను మీరు ఇంతవరకు విన్నారు. మరి ప్రతి సినిమా కూడా మనకి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. కనుక మనం ఇది మన జీవితాలకి అన్వయం చేసుకుంటూ మనం ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంతవరకు మా ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మరి ఇంకాను అనేక మందికి మన ఛానల్ని పరిచయం చేయండి. అదేవిధంగా ఛానల్ని మీరు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.